నిన్న కటింగ్ చేసుకుందామని కావాలని ఈరోజు శుక్రవారం అని చెప్పి ఆపేసి.
అందరికీ హాయ్ అండి. జమీర్ చూసారా, వాడు ఫోన్ మాట్లాడుతున్నాడు.
ఏమైంది పొద్దున్నే విడాకులు పాసి మొహాలు వేసుకొని.
బెడ్షీట్లు ఏం పడట్లేదులే,
ఏమైంది? శుక్రవారం ఎందుకు అడిగా?
వాడు ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకా ఈరోజు అయితే మాత్రం లైన్గా మాట్లాడుతూ తీయాలనుకుంటున్నా, అందుకోసం.
ఇవాళ తారీఖు ఎంత అనుకున్నావు?
sweety చూసారా, పక్కకు వచ్చి కూర్చొని ఎలా చూస్తుందో.
నువ్వు ఎక్కావు ఈరోజు పాలు కట్టు.
దానికి అల్లరి బాగా ఎక్కువైంది. అదిగోండి చూసారా.
అయిపోయింది మళ్ళీ.
ఫోన్ చేయమను చెప్తే మీ అన్నకి తెలియాలి కదా. మిల్మేకర్ టమాటా చేయటం కోసం కూర వదిన ఆనియన్స్ కట్ చేస్తుంది. మా జమీ స్వీటీతో ఆడుతున్నాడు. దాన్ని ఇందాక వాషింగ్ మిషన్లో పెట్టేసింది అండి. అది చేసి అల్లరి తట్టుకోలేక భరించలేక వాషింగ్ మిషన్లో పెట్టింది. తీరా తీసేసిన తర్వాత తీసిన తర్వాత చూశాను, లేకపోతే మీకు కూడా చూపించేదాన్ని.
చెప్పు, సిగ్గుపడుతుందని చెప్పు.
అది మీకు చెప్తున్నానని వెళ్ళిపోయింది ఆ గదిలోకి.
అదో ఒకడేమో ఫోన్ పట్టుకుని ఆడుతున్నాడు.
మా స్వీటీ.
వాడేమో చిన్నాడేమో ఫోన్ చూసుకుంటున్నాడు బెడ్ మీద పడుకొని. ఒక పక్క meal maker curry, టమాటా రైస్. ఈరోజు వంట నేనే చేస్తున్నా వదిన వాళ్ళ ఇంట్లో.
మొత్తం పోయింది. కళ్ళు మండుతున్నాయి.
ఉల్లిపాయలు కట్ చేస్తుంది కదా, అది చూసారా మళ్ళీ టేబుల్ మీద ఆడుతుంది.
ఏ కళ్ళు పోయిందా? అది నుండి గట్టి కొట్టిద్ది అత్త, ఇదైతే కొడుతూనే ఉండిద్ది.
ఆహా, అది చూసారా రెండు ఎలా కొట్టించుకుంటున్నాయండి, టపా టపా కొట్టించుకుంటున్నాయి. అది కింద నుంచి కొట్టేస్తుంది, తోకతో కొడుతుంది.
అది ప్రశాంతంగా ఉండకూడదు.
ఆ తోకతో కొడుతుంటేనే మీ చేతులతో పట్టుకుండా ఉందో. అది చూడు ఎలా కొట్టేస్తుందో మరి, ఎలా కొట్టుకుంటున్నాయి.
ఆ గెంజి దాకా బయట వేసేసి చిలకమ్మ.
ఆ మూత ఎట్టాను మొన్న స్వీట్ దాంట్లో పడుతుందేమో అని భయం వేసి
అదేం పడదు, మనల్ని పడదేం రకం.
చీటీ
వెళ్ళిపోయింది.
అయిపోయింది. రికార్డ్ చేస్తున్నాను.
ఆనియన్స్ వేస్తున్నా మిల్ మేకర్ కూరకి. టమాటాలు కూడా వేసాను, మగ్గుతున్నాయి టమాటా ఆనియన్స్. మిల్ మేకర్ వేస్తాను. ఆనియన్స్ టమాటా మగ్గిపోయి ఇంకా మిల్ మేకర్ కూడా వేసానండి. ఇంకా కారం అన్నీ వేయాలి, మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. కొత్తిమీర కారం వేసిన తర్వాత అప్పుడు వాటర్ వేస్తాను. కారం వేసేసాను. సాల్ట్ ఇంకే ఒక విషయం మర్చిపోయాను, సాల్ట్ వేయడం మర్చిపోయి ఇప్పుడు వేసాను. ఈ 2 రోజులు వదిన చేస్తుంది కదా వంట, అందువల్ల మర్చిపోయాను. ఇప్పుడు మాత్రం నేను చేస్తున్నాను కదా, ఇప్పుడు గుర్తొచ్చింది, సాల్ట్ వేసాను. ఇంకా ఆ విషయం వదిన తెలియదు, మర్చిపోయాను అన్న విషయం. వాటర్ కూడా వేసేస్తే మూత పెట్టేస్తా. దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసి ఆఫ్ చేసేయడమే. మసాలా పౌడర్ కూడా వేసేసాను. ఇంకా బయట వాతావరణం ఇలా ఉంది, ఎండగా ఉంది. వర్షం పడుతుంది అనుకున్నాం కానీ ఈరోజు పడలేదు, బాగానే ఉంది. ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది. చూసారా? అది కవర్ దానికేనా? నేను బయటికి వెళ్ళేస్తున్నాను. బాగా ఉడుకుతుంది, మగ్గుతుంది, బాగుంది చూడడానికి కదా.
నేను చూనా?
జమి
6:30 అయింది, టీ తాగుతున్నానండి. వదిన టీ పెట్టించింది, టీ తాగుతున్నా.
జోయిగాడే మాట్లాడేది అంటే.
తెచ్చుకుంటే అప్పుడు కూలింగ్ పోయితే అప్పుడు మాకు తలకాయ నొప్పి వస్తుంది. ఎందుకు వస్తుంది అలా?
స్వీటీ మళ్ళీ ఇక్కడికి వచ్చి పడుకుంది. అదిగో చూసారా ఎలా చూస్తుందో.
నేను
ఏ స్వీటీ, అదిగో స్వీటీ అనగానే చూస్తుంది.
స్వీటీ నేనే రా. స్వీటీ నడు నడు.
ఇలా చూస్తుంది.